Janani, I love you.
రే లంజా కొడకా, నిజంగానే నిన్ను లవ్ చేస్తున్నాననుకున్నావా? నో, నీ నుంచి తప్పించుకోవడానికి నాటకమాడా. మరి నా అందాల్ని చూపించానంటావా? మేం పనులు చేసుకునేటప్పుడు, పిల్లలకి పాలిచ్చేటప్పుడు నీలాంటి కామాంధులు దొంగచాటుగా మా అందాల్ని చూసి కర్కశానందాన్ని పొందుతారు. అలా అనుకొని నిన్ను నమ్మించడం కోసమే నా అందాల్ని చూపించా. మేం బస్సుల్లోనో రేషన్ షాప్ లాంటి ప్లేసుల్లో క్యూలో నిలబడ్డప్పుడు మీలాంటి మద పిచ్చిగాళ్లు మా శరీరాన్ని తాకుతూ ఉన్మాదానందాన్ని పొందుతారు. దానివల్ల మాకెలాంటి ఫీలింగ్ ఉండదు. అలా అనుకొని నిన్ను లొంగ తీసుకోవడానికి నా అందాల్ని నీ చేతులతో టచ్ చేయించుకున్నాను. ఇలాంటి వాటికే మా ఆడల శీలం పోతుందనుకుంటే ఈ ప్రపంచంలో ఏ ఆడది కూడా శీలంతో ఉండదురా. ఎందుకంటే చిన్నప్పుడు పక్కింటోడో ఎదిరింటోడో ఆడిస్తానని మా శరీరంలో తగలకూడని ప్రదేశాలు తాకుతూ పైశాచిక ఆనందాన్ని పొందుతారు. చదువుకోవడానికి స్కూల్కెళ్తే ఆటో వోడో, స్కూల్ టీచరో, డ్రైవరో, వార్డెనో ఏదో ఒక వంకతో మా మర్మంగాల్ని తాకుతూ శాడిజానందాన్ని పొందుతారు. కాలేజీల్లోనో, జాబ్ చేసే ఆఫీసుల్లోనో ప్రేమ పేరుతో ప్రలోభపెట్టి మీలాంటి దుర్మార్గులు మమ్మల్ని లొంగ తీసుకొని మోసంతో అనుభవిస్తారు. ఇలా ఒక ఆడపిల్ల పుట్టి పెరిగి చదివి ఉద్యోగం చేసి చివరకు పెళ్లి చేసుకునే లోపు మీలాంటి కామాంధుల చేతులు ఎక్కడో ఒక చోట తన మానాన్ని పోగొట్టుకుంటుంది. అంత మాత్రాన మా శీలం పోయినట్టేనా? నో. అందుకే మీ నుంచి తప్పించుకోవడానికి నీతో సెక్స్ చేయడానికి కూడా ప్రిపేర్ అయ్యా. అంత మాత్రాన నా శీలం పోతుందా? నో. ఆడదానికి మానం గొప్పదే, ప్రాణం ఇంకా గొప్పది. ప్రాణం పోయినా సరే మానం కాపాడుకోవాలి. ఇది ఒకప్పటి మాట. మానం పోయినా సరే ప్రాణం కాపాడుకోవాలి. ఇది నేటి మాట, నా మాట. అందుకే ఒక్కసారి మానం ఇచ్చైనా సరే ప్రాణం కాపాడుకోవాలనుకున్నా. అది తప్పు కాదు, అసలు తప్పే లేదు. ఎందుకంటే నాకు కెరియర్ ఉంది, నాకు ఫ్యూచర్ ఉంది, నాకు జీవితం ఉంది, నా వెనకొక ఫ్యామిలీ ఉంది. లేరా లే. అయినా 5 నిమిషాలు సెక్స్ చేసే కడుక్కుంటే పోతుందనుకుంటే ఏ ఆడది చావదురా. రేప్ చేసుకోండ్రా అని నాలాగా పర్మిషన్ ఇస్తే ఏ ఆడది మీ రేపిస్టుల చేతిలో ప్రాణాలు కోల్పోదురా.